మాజీ మంత్రివర్యులు సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు రావు పుట్టినరోజును పురస్కరించుకుని గ్రీన్ ఇండియా ఛాలెంజ్ హరిత సేనలో భాగంగా ప్రజ్ఞాపూర్ ప్రభుత్వ బాలికల పాఠశాల ఆవరణలో పదవ తరగతిలో మొదటి రెండవ ర్యాంకులు సాధించిన విద్యార్థులకు ప్రోత్సాహంగా నగదు అందజేసి వారితో మొక్కలు నాటించారు సిద్దిపేట జిల్లా హరిత సేన ఇన్ఛార్జ్ రాజేశ్వరరావు ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ ఉన్నత మార్కులు సాధించిన విద్యార్థులకు ప్రోత్సాహం అందించడం చాలా ఆనందంగా ఉంది అన్నారు నేటి మనం ఇచ్చే ఆస్తి మంచి చదువు మంచి ప్రకృతి అని హరిత సేనాలో భాగంగా విద్యార్థులు ఉపాధ్యాయులతో కలిసి మొక్కలు నాటించడం చాలా ఆనందంగా ఉంది అన్నారు ప్రజ్ఞాపూర్లో ప్రభుత్వ పాఠశాలలో పిల్లల్ని ఎంకరేజ్ చేసే దిశగా విద్యారంగంలో ముందుకెళ్లే దిశగా ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఉండే ఉన్నతమైన విద్యను అందించే దిశగా మరి ఉపాధ్యాయులు కూడా అద్భుతమైన విద్యను అందించి ఈరోజు ప్రజ్ఞాపూర్ ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు మొదటి రెండో ర్యాంక్ పిల్లలకు మరి ఈ రోజు ఏదైతే గజ్వెల్ సిద్దిపేట నియోజకవర్గ సిద్దిపేట జిల్లా హరితసేన ఇన్ఛార్జు చెప్పిన రాజేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు పిల్లలకు ఆర్థికంగా కొంచెం సహాయం అందించడం అదేవిధంగా వాళ్లకు ఈరోజు హరీష్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళని ముందుకు ప్రోత్సహించే విధంగా వాళ్ళకు కొంత సహాయం చేయడం అదేవిధంగా గ్రీన్ ఇండియా ఛాలెంజ్ హరితసేనలో భాగంగా మాజీ రాజ్యసభ సభ్యులు జోగనపల్లి సంతోష్ కుమార్ గారు తీసుకొచ్చిన వృక్షాలు నాటడం మొక్కలు నాటడం ఒక కార్యక్రమంలో భాగంగా ఈరోజు పిల్లల చేతులతో ఉపాధ్యాయుల చేతితో మొక్క నాటడం చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే రేపటి భవిష్యత్తుకు మొక్కలు ఎంతో అవసరం మనం పచ్చని ప్రకృతి కావాలన్నా మంచి ఆక్సిజన్ కావాలన్నా చెట్లుగా చెట్లు కావాలి మంచి వృక్షాలుగా పెంచుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు వాళ్ళతో ముఖ్యంగా వాళ్ళతో చెట్లు ఎందుకు నాటించమంటే ఆ మొక్క ఎట్లయితే అభివృద్ధి చెంది కొంతమందికి నీడనిస్తుందో ఈ పిల్లలు కూడా రేపటి రోజు విద్యారంగంలో మంచిగా చదువుకొని ఉన్నత స్థాయికి వచ్చి ఐఏఎస్ కానీ డాక్టర్లు కానీ గా అడ్వకేట్స్ కానీ అంటే సమాజానికి ఉపయోగపడే దిశగా మీరు మరింతమందికి పిల్లలకు ఉపాధినిచ్చే దిశగానో నీడనిచ్చే దిశగానో సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు సహకారాన్ని కోరుకుంటూ ఈరోజు ముఖ్యంగా హరీష్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలకు ఆర్థిక సహాయాన్ని అందించే దిశగా పనిచేసిన చెప్పెల రాజేశ్వరరావు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు ఎందుకంటే పిల్లల్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది నెక్స్ట్ జనరేషన్కి మనం ఇచ్చేది కేవలం మంచి వాతావరణం ప్రకృతి మంచి చదువు తప్ప మనం ఏం ఇచ్చేయలేదు ఆస్తులు అనేటివి ఈ ఆస్తులు బిల్డింగ్లు అనేవి ఉంటైపోతాయి కానీ చదువు అనేది మనిషి జీవితానికి చాలా ముఖ్యమైనది అదేవిధంగా ప్రకృతి అనేది చెట్లు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అని ఈరోజు మరొకసారి హరీష్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇతని మంచి అవకాశం కల్పించిన జోగునపల్లి సంతోష్ కుమార్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా ప్రభుత్వ పాఠశాలలో మన ప్రియ ప్రియమైన నాయకుడు ప్రియ నాయకుడు హరీష్ అన్న గారి జన్మదిన సందర్భంగా మొన్న పదవ తరగతి ఉత్తీర్ణత సాధించినటువంటి విద్యార్థి విద్యార్థినులకు వంతుగా జన్మదిన సందర్భంగా కొత్త నగదు అందజేయడం జరిగినది ఇలాగే వీళ్ళు రాబోయే కాలంలో ఉన్నత చదువుకొని మన రాష్ట్రానికి మన దేశానికి సేవ చేసే విధంగా ఉండేటట్టుగా మన హరీశన్న గారికి ఇష్టమైనటువంటి విద్యను విద్యకు ఉపయోగపడేలా నగదును అందజేయడం జరిగినది ఈరోజు మన ప్రియమైన హరిశన్న గారు జన్మదిన సందర్భంగా ఇండియా ఛాలెంజ్లో భాగంగా మొక్క నాటడం జరిగినది చాలా సంతోషకరమైన విషయం ఇలాంటి కార్యక్రమాన్ని అందజేసినటువంటి యోగి సంతోషరావు గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ధన్యవాదములు నమస్కారం